అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. హనుమంతునికి సింధూరం అన్న అలాగే తమలపాకులన్న చాలా ప్రీతి. సింధూరము ఎందుకు ఇష్టమంటే, ఒకసారి సీతమ్మ తల్లి నుదుట సింధూరం ధరించడం చూశారు హనుమంతుడు. అమ్మ, దేనికమ్మ సింధూరం ధరిస్తున్నావు అని అడిగాడు. ఇలా అకస్మాత్తుగా అడిగేసరికి ఏం చెప్పాలో తోచలేదు అమ్మవారికి. సింధూరం ధరించడం వలన శ్రీరామచంద్రునికి మేలు జరుగుతుంది అని చెప్పింది సీత. ఇందులో శ్రీరామచంద్రునికి మేలు జరుగుతుంది అనే విషయము ఆంజనేయ స్వామికి మనసులో అలానే ఉండిపోయింది. వెంటనే ఆంజనేయ స్వామిని శరీరం అంతా సింధూరము పూసుకొని సభకు వెళ్ళారు. అది చూసిన సభాధిపతులందరూ ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. అయితే శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామిని దగ్గరికి పిలిచి విషయం అడిగారు. స్వామి జరిగిన విషయమంతా చెప్పారు. శ్రీరాముడు ఆంజనేయ స్వామికి తన పట్ల భక్తికి చాలా సంతోషించారు. వెంటనే ఒక వరం కూడా ఇచ్చారు శ్రీరామచంద్రుడు. హనుమ, మంగళవారం నిన్ను సింధూరంతో పూజించిన వారికి సకల అభిష్టాలు సిద్ధిస్తాయని చెప్పారు రాముడు. భక్తజనులు అభిష్టములను తీర్చేవాడు ఆంజనేయ స్వామి. అందుకే ఆనాటి నుండి సింధూర ప్రియుడు అయినాడు శ్రీ ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామికి మంగళవారము అలాగే శనివారము సింధూరముతో అభిషేకం చేసిన ఆ సింధూరంని నుదుట పెట్టుకున్నా కానీ మనకి అనుకున్న పనులు జరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.